గ్రోత్ అవ్వాలనుకుంటుందా ఏంటి? దానికి ఒక క్లారిటీ ఇవ్వండి శ్రీనివాస్ చౌదరి గారు.
ఒకటి మాత్రం నిజమమ్మా, ఎన్డీఏ కూటమి ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో హామీలు ఇచ్చారో వాటిని తూచా తప్పకుండా మేము ఇక్కడ అమలు చేయడానికి సిద్ధపడ్డాం ఆల్మోస్ట్ ఆల్. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీల ప్రకారం. అయితే పక్క రాష్ట్ర
అర్థం కాలేదు. ఒక నిమిషం ఒక నిమిషం. ఎన్డీఏ కూటమి తెలుగు రాష్ట్రాల్లో, బీజేపీ ఇండివిజువల్ గా పోటీ చేస్తుంది. ఓకే, బీజేపీని కూడా కూటమి అని అనొచ్చాము, ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో బీజేపీ కూడా ఒక భాగమని. దీన్ని దాన్ని ఒక త్రాటి కిందే కట్టేయాలా, లేదంటే ఈ కూటమి ఏమన్నా అక్కడ కలుస్తుందా అనేది ప్రశ్న.
లేదు లేదమ్మా, రాజకీయ పార్టీలు వేరు, ముఖ్యమంత్రుల పదవులు వేరు. ముఖ్యమంత్రులు రాజకీయ పార్టీలుగా మేము ఎన్డీఏ కూటమిలో మూడు పార్టీలు కలిసి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్. అక్కడికి వచ్చి ఇండియా కూటమికి వెళ్ళే కొద్దీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇక్కడ పార్టీలు పక్కన పెట్టి రెండు రాష్ట్రాల అభివృద్ధి ముఖ్యం కాబట్టి ముఖ్యమంత్రి స్థానంలో చర్చలు జరిగాయి. ఆ చర్చలు ఎలా ఉండాలంటే రెండు రాష్ట్రాల అభివృద్ధి.
నేను చర్చల గురించి అనట్లేదు, ఓకే చర్చల గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే టైం తీసుకున్నారు, మంత్రిమండలి అధికారులు ఇవన్నీ భేటీలు వేస్తున్నారు కాబట్టి చూద్దాం ఎంత త్వరితగతిన పూర్తవుతాయో, ఏ రాష్ట్రానికి మేలు ఏ రాష్ట్రానికి ఏం జరుగుతుంది అనేది ఒక నిమిషం పక్కన పెడదాం, ఎందుకంటే టైం ఉంది, ఎవరు ఏం ఓపెన్ అప్ కావట్లేదు కాబట్టి. కానీ నిన్న ఏపీ సీఎం chandrababu చేసిన కామెంట్స్ గురించి మాట్లాడుతూ ఉన్నా, తెలంగాణలో మళ్ళీ పాగా వేయాలి, మళ్ళీ పునరుత్తేజంతో మళ్ళీ ముందుకెళ్ళాలి, మీ అందరూ ఉత్సాహం చూస్తుంటే రావాలనా వద్దా అంటూ కూడా ప్రజల నుంచి సమాధానం తీసుకున్నారు నిన్న chandrababu. ఏ విధంగా ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి అంటే లేదు, కేంద్ర పెద్దల నిర్ణయం పేర్కొంటుంది ఇక్కడ పొత్తులు అనేది బండి సంజయ్ చేసినటువంటి కామెంట్స్. ఈ నేపథ్యంలో ఏపీలో మాదిరిగా తెలంగాణలో కూడా ముందుకెళ్ళాలి అనుకుంటే ఎన్డీఏ కూటమి ద్వారా వెళ్తారా, లేదంటే తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్గా ఎదగాలని భావిస్తోందా?
ఆశా గారు ఆశా గారు నలభై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ ఎన్నో డక్కా మెక్కాలు తిరిగింది, ఎన్నో రాజకీయ పొత్తులు అలాగే విడిపోవడాలు కూడా జరిగింది. దీంట్లో మేము అనుభవ అనుభవపూర్తిగా చెప్తున్నాం, తెలంగాణ ప్రజలు ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు. మేము మొదట తెలంగాణలో బలపడతాం, ఆ తర్వాత పొత్తుల గురించి ఆలోచిస్తాం. ఇప్పటికిప్పుడే తెలంగాణలో పొత్తులు ఏ పార్టీతో పెట్టుకోవాలి, ఎవరితో పోవాలని రాష్ట్ర రాష్ట్రానికి రాజకీయ పొత్తులు అలాగే ఎత్తుగడలు వేరుగా ఉంటాయి ప్రతి రాష్ట్రానికి. అదే బీజేపీలో ఆ పాలసీలు ఉన్నాయి, అలాగే ఇతర ప్రాంతీయ పార్టీలు కూడా ఆ పాలసీలు ఉన్నాయి. ఎందుకంటే ఆ చాలా పార్టీ రాజకీయాల్లో కేంద్రంతో రాష్ట్రం చక్రం ఉండడం కోసం కొన్ని రకాల ఉపయోగకరమైన అంశాలు తీసుకుంటారు. కానీ తెలంగాణలో ఎప్పటి నుంచో మాకు ఓటింగ్ ప్యాటర్న్ ఉంది, బ్రహ్మాండంగా గతంలో గెలిచాం, రెండు వేల పద్నాలుగులో గెలిచాం. కాకపోతే కొంత సెంటిమెంట్ రకాలు కొట్టి అక్కడ వేరే పార్టీని పెట్టుకున్నారు. అది కూడా తెలుగుదేశం పార్టీ చీలిపోయి నుంచి వాళ్ళే. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ దాదాపు మునిగిపోతుంది కాబట్టి తెలుగు ప్రజలను ఆదరించిన అప్పుడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా, ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం పార్టీ వేరే పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మళ్ళీ బలపడితే ఆ తెలంగాణలో కూడా మంచి రోజులు కనపడుతున్న ఉద్దేశంతో కొంత వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఆ దిశగా బాబు గారు తెలంగాణలో మళ్ళా తెలుగుదేశం పార్టీ పూర్వభయం రావాలని కోరుకోవడం తప్పేం కాదు. ప్రతి రాజకీయ పార్టీ అభివృద్ధి చెందాలని కోరుకుంటాం, దానికి అనుగుణంగా మరి పనులు కూడా ప్రారంభిస్తాం. అందుకే ఇక్కడ మా పార్టీ ఆఫీస్ కూడా తెలంగాణలో కూడా కలకలాడుతాను, మీరే చూశారు. చాలా మంది ఆశాబాహులు నెక్స్ట్ ఎలక్షన్ లో స్థానిక ఎలక్షన్ లో పోటీ చేయడం కోసం ప్రయత్నం చేస్తారు. మేము కూడా కొంత నిర్మాణాత్మకంగా గతంలో ఉన్న అధ్యక్షుడు మాకు వెళ్ళిపోవడం, ఇప్పుడు మళ్ళీ కొత్త అధ్యక్షుని పెట్టుకోవాలనుకోవడం, నిర్మాణాత్మకంగా ప్రజా సంఘాలను ఏర్పాటు చేసుకోవడం కూడా ఊపు వచ్చింది. కాబట్టి ఆంధ్రాలో వచ్చిన పరిపాలన సందర్భంగా, అధికారంలో వచ్చిన సందర్భంగా తెలంగాణ తెలుగు ప్రజలకి కొంత ఊపు ఉత్సాహం వస్తుంది. కాబట్టి దాన్ని కూడా మనం పార్టీ వైపు తిరుగుకోవడం కోసం, బలంగా వెల్లుకోవడం కోసం మాకున్న గొప్ప అవకాశం ఏంటంటే రామారావు గారు పెట్టి క్షేత్రస్థాయిలో కార్యకర్తలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు కాబట్టి ఆ బలం ఇంకా కొనసాగుతాం.
ఓకే ఓకే నిన్న కూడా అదే అన్నారు, నాయకుల పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చేమో కానీ ప్రజలు మాతోనే ఉన్నారని చెప్పి chandrababu కామెంట్ మనం చూస్తున్నాం. పక్క రాష్ట్రం అంటే ఆ రాష్ట్రంలో అని సంబోధించారు, అది కూడా మనం చూడాలి. ఆ రాష్ట్రంలో మంత్రులు చేసినటువంటి ఇది మేము కూడా ఎక్కడ ఆకాశానికి ఎదగద్దు, ఒదిగి ఉండండి అని చెప్పి చెప్తున్నామని చెప్పి చాలా మాటలే చెప్పారు. చాలా మార్పు కూడా మనకు కనిపించింది ఆ chandrababu మాటల్లో గతానికి ఇప్పటికీ కూడా.
అందుకే అందుకే నైన్టీన్ నైన్టీ ఫైవ్ chandrababu గారు చూస్తారని చెప్తున్నారు. అందుకే నైన్టీన్ నైన్టీ ఫైవ్ chandrababu గారిని చూస్తారు. మేము కొత్త యువతకి ప్రాణం పోయదలుచుకున్నాం, కొత్త యూత్ ని పార్టీకి తీసుకురావాలనుకుంటున్నాం, నాయకత్వ దిశలో కూడా వాళ్ళని పెడదలుచుకున్నాం.
మరో సైబరాబాద్ నిర్మించబోతున్నారా ఏపీలో?
కాబట్టి పాత లీడర్లు పోతున్నాయి. అమ్మా
మరో సైబరాబాద్ నిర్మించబోతున్నారా ఏపీలో?
అమ్మా ఏపీ డెవలప్మెంట్స్ మేము ఇంకా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే గతంలో చెప్పి చాలా మంది రకరకాల కామెంట్స్ చేశారు. ఈరోజు చూడండి, చాలా అంశాలపైన దాదాపు లక్ష కోట్ల పైచీలకు కేంద్ర ప్రభుత్వం హామీలు మొదలు పెట్టారు. ఆల్రెడీ సీరియడ్ యాక్షన్ రోడ్ కానీ amaravathi పనులు వేగవంతం ముందుకున్నాయి. మేము ప్రాక్టికల్ గా నాలుగేళ్లలో రెండు పోలవరం amaravathi పూర్తి చేసి అప్పుడు మీకు ముందు మాట్లాడతాం. ఎందుకంటే ఇదేదో గ్రాఫిక్స్ అని అవని చాలా రకాల ట్రోలింగ్స్ చేశారు. వాటికంతా మేము ఆన్సర్ చెప్పాలి. కాబట్టి ఎన్ని క్రైసిస్ ఉన్నా సోర్సెస్ ఎత్తుక్కొని ఈ రెండు ప్రధాన అంశాలు పూర్తి చేసి తెలుగు ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని నిలబెడతాం.
ఓకే
రెండు, మాకున్న బాధ్యత సేవా దృక్పథంతో పనిచేస్తాం. కానీ నూట అరవై నాలుగు ఇచ్చారని అధికారం తలకెక్కించుకొని పనిచేయదలుచుకోలేదు. ఎంత ఓపికగా ఉండాలో అంత ఓపికగా ఉండి పనులు చక్కబెట్టి అభివృద్ధిని చూపించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రెండు పూర్తి చేసి ఎలక్షన్కి వస్తాం తప్ప వాళ్ళలాగా కాలయాపన చేయటం లేదంటే ఇంకొక కేసులు వేసుకొని మళ్ళీ వాయిదాలు జరగదలుచుకోలేదు.
okay okay right. S Venkatareddy గారు గుడ్ మార్నింగ్ అండి.
ఇది చాలా క్లియర్ గా ఉన్నాం.
నమస్తే నమస్తే మేడం.
వెంకటరెడ్డి గారు, దాదాపుగా అందరూ అనుకున్నాము.